Srisaila Mallikarjuna Swamy దేవస్థానంలో స్వామివారికి చెవిటి మల్లయ్య అని పేరు కూడా ఉంది. ఆ కథా వృత్తాంతం ఏంటో చెప్తాను. ఒక రాకుమార్తె శివుణ్ణే పెండ్లాడాలని తప్పించింది, తపస్సు చేసింది. శివుడు కల్లో కనిపించి ఒక తుమ్మెదను చూపించి అది వాలిన చోట తన కోసం వేచి ఉండమని, తాను వచ్చి వివాహం చేసుకుంటానని చెప్పాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక తుమ్మెద ఎగురుతూ కనిపించింది. ఆ తుమ్మెదను రాకుమార్తె వెంబడించింది. తుమ్మెద వెళ్ళి వెళ్ళి ఒక పొద మీద వాలింది. ఆ పొద కింద ఒక చిన్న గుహ ఉండడం చూసి ఆ రాకుమార్తె ఆ గుహలో కూర్చొని శివుడి కోసం ప్రార్థన చేస్తూ తపస్సులోకి వెళ్ళిపోయింది. నిరీక్షించసాగింది. శివ పార్వతులు రానే వచ్చారు ఆ ప్రదేశానికి. శివుడు పార్వతికి ఆమెను చూపించి తనను పెండ్లాడటం కోసమే ఆమె తపస్సు చేస్తున్నట్లు పార్వతికి చెప్పగా పార్వతి హేళనగా మాట్లాడింది. శివుడు తన మాటలను నిరూపించదలుచుకున్నాడు. ఒక వృద్ధుడి రూపంలో రాకుమార్తె వద్దకు వెళ్ళి, నేను నీ కోసం వెతికి వెతికి ముసలివాడినైపోయాను, ఈ ముసలాన్ని పెళ్ళాడతావా అని ప్రశ్నించాడా. రాకుమార్తె అతన్ని గుర్తించి నేను పెండ్లాడతాను అని వివాహం చేసుకుంది. రాకుమార్తెను అక్కడ సంరక్షించిన చెంచుజాతి వాళ్ళు ఒక పెద్ద విందు ఏర్పాటు చేశారు. ఆ విందులో మాంసాహారం కూడా ఏర్పాటయ్యింది. శివుడు భోజనానికి రాకుండా కొంతసేపు అలక సాగించాడు. అప్పుడు రాకుమార్తె, మల్లయ్య మల్లయ్య మల్లయ్య, ఎంత పిలిచినా రావేమయ్యా, ఓ చెవిటి మల్లయ్య అని గట్టిగా అరిచింది. లింగరూపి అయిన నిన్ను వివాహం చేసుకోవడం నాదే తప్పు, మళ్ళీ లింగంగా మారిపో అని కూడా శపించింది. ముసలి వేషంలో ఉన్న పరమశివుడు తక్షణమే లింగరూపంగా మారిపోయాడు. ఇదంతా గమనించిన పార్వతీదేవి, తుమ్మెదను వెంబడించి వచ్చిన నీవు తుమ్మెదగా తుమ్మెదగానే మారిపో అని శపించింది. ఈనాటికి mallikarjuna స్వామికి చెవిటి మల్లయ్య అన్న పేరు మాత్రం సార్థకమైపోయింది. srisailam లో మనము స్వామిని చెవిటి మల్లయ్య చెవిటి మల్లయ్య అని పిలిచి పిలిచి ప్రార్థిస్తాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.